జిల్లా కుమారదేవం గ్రామంలో గోదావరి గట్టుకు ఆనుకుని గండిపోచమ్మ ఆలయం వెలసింది వెలసి ఉంది. దీని స్థల పురాణం ప్రకారం పూర్వకాలంలో గండిపోచమ్మ తల్లి పూర్వం సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు గోదావరి ఒడ్డున స్త్రీ రూపంలో నడుచుకుంటూ భక్తులకి కనబడేవారట. ఎవరో దారిన వెళ్ళే వ్యక్తులు గోదావరి ఒడిన తిరుగుతున్నావు, నువ్వు ఎవరమ్మా అని అడిగారట. నేను గండిపోచమ్మని, ఇక్కడ గోదావరి ఒడ్డున తిరుగుతూ ఉంటాను, నేను ఇక్కడే ఉంటానని చెప్పిందంట. అప్పటి అప్పటి నుండి ఈ గోదావరి ఒడ్డున గండిపోచమ్మ తల్లి ఉన్నట్టు అందరూ భావిస్తున్నారు. చుట్టూ అడవి, మధ్యలో గండిపోచమ్మ తల్లి ఆలయం ప్రకృతి ఒడిలో ఉన్నట్టు ఉంటుంది. ఈ ఆలయాన్ని ఒక్కసారైనా చూడాల్సిందే. ఆ తల్లి అంత మహ మహత్యమైనదని భక్తులు భావిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా పచ్చని తివాచీ పరిచినట్లు కనిపించే ప్రకృతి, మరోవైపు సవ్వడి చేసే జలపాత దారులతో.